ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ చిత్రం బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రూపంలో దూసుకుపోతోంది. శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాలో సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి చాలా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందింది ఈ సినిమా. కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. అలాగే విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, రియా చౌదరి నిర్మాతలుగా చేశారు. మే తొమ్మిదో తేదీన వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఒక రేంజ్లో వసూళ్లు తీసుకువస్తోంది. సింగిల్ సినిమాని సుమారు పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ ఏడు కోట్లుగా వాల్యూ కట్టారు. ఈ చిత్రాన్ని సుమారు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వందల స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఏడున్నర కోట్ల షేర్ కలెక్షన్ల టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ స్టార్ట్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ మూవీ ఇటీవల కాలంలో ఇతర సినిమాల కంటే టాప్ కలెక్షన్స్ నమోదు చేస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, ఇతర స్టేట్స్లో కూడా మెరుగైన కలెక్షన్స్ నమోదు చేసింది. ఇక నార్త్ అమెరికాలో కూడా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది శ్రీ విష్ణు కెరీర్లో. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు నాలుగు కోట్ల పదిహేను లక్షలు తీసుకొచ్చింది. రెండో రోజు ఏడు కోట్ల ఐదు లక్షలు తీసుకొచ్చింది. మొత్తంగా పదకొండు కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది. మూడు రోజులకి పదహారు కోట్లు, నాలుగు రోజులకి పంతొమ్మిది కోట్లు, ఐదు రోజులకి ఇరవై మూడు కోట్ల రూపాయల వసూళ్లు వస్తే ఆరు రోజులకి ఇరవై ఆరు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది ఈ సినిమా. వసూళ్ళు అయితే సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నాయి. ముఖ్యంగా వారం వచ్చిన సినిమాల్లో ఇదే ఫస్ట్ ప్లేస్లో నిలిచింది వసూళ్ల పరంగా. వీకెండ్ అవడంతో వసూళ్లు మరింత పెరిగాయి గత వారం. మొత్తానికి శ్రీ విష్ణు నటన అందరూ మెచ్చుకుంటున్నారు. బుక్ my షోలో కూడా ఇరవై నాలుగు గంటల్లోనే అరవై వేల టికెట్లు బుక్ అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్లో కూడా సింగిల్ కింగ్ అనేది జోరు చూపిస్తోంది. యుఎస్ మార్కెట్లో వన్ మిలియన్ రేస్లో అయితే ఉంది ఈ సినిమా. ఈ సినిమాలో Sri Vishnu comedy timing, dialogues అదిరిపోయాయని వెన్నెల కిషోర్తో ఆయన చేసిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించింది. ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సింగిల్ మూవీకి సీక్వెల్ కూడా రానుంది. మూవీ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు. ఇక వసూళ్లలో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తోంది ఈ సినిమా. ఒకసారి స్టోరీ వైజ్ చూస్తే విజయ్ శ్రీ విష్ణు ఎస్డిఎఫ్ బ్యాంకులో ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంకులో పనిచేసే తన మిత్రుడు అరవింద్ వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రయత్నాల్లో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఒక కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలన్న ఆలోచనతో ప్రణాళిక రచిస్తాడు. కానీ అది బెడిసి కొడుతుంది. ఈ క్రమంలోనే డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరిగితే, మరోవైపు తనని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంట పడుతుంది. మరి ముక్కోనపు ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరిగింది? ఆఖరికి పూర్వని విజయ్ ప్రేమలో పడేశాడా లేక అతన్ని హరిని తన ప్రేమలో పడేసిందనేది ఖచ్చితంగా వెండితెరపై చూడాల్సిన స్టోరీ.